ఈ ఫిట్‌నెస్ గురించి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
మీరేమైనా ఫిట్‌నెస్ ఫ్రీకా?
హ్మ్. లేదు.
లేదు.
లేదండి. నేను హానెస్ట్‌గా చెప్తున్నాను. I am not a fitness freak.
హ్మ్.
But I want to be. జ జనరల్‌గా డే టు డే లైఫ్‌లో నేనెప్పుడూ అనుకుంటూ ఉంటాను.
హ్మ్.
ఇది చేయాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి. And more than a fitness freak నాకేమనిపిస్తదంటే, మనం ఏదన్నా వర్కౌట్ కానీ, లేకపోతే జిమ్ కానీ, యోగా కానీ, డాన్స్ కానీ, వాకింగ్ కానీ ఏది చేసినా ఆఫ్టర్ that one hour మనకొక హ్యాపీనెస్ వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, I crave for that happiness అంతే.
ఓకే.
హ్మ్.
అంటే అంటే జనరల్‌గా మీరు ఫిట్‌నెస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు.
హ్మ్. I try to maintain.
జ- చూసిన వాళ్ళు ఫిట్‌నెస్ ఫ్రీక్ అనుకుంటారు.
అవును. I try to maintain.
but ఆహ్, ఈ చాలా మంది ఏంటంటే ఓవర్‌గా చేసి ఫేస్‌ని పాడు చేసుకుంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఆ క్యూట్‌నెస్ ఎప్పుడు పాడు చేసుకోరు.
హ్మ్. Thank you.
So అందుకే అడిగాను అనమాట.
<chuckles> ఆ!
అంటే మీ టెక్నిక్స్ ఏమి ఉంటాయని చెప్పి దీంట్లో.
<chuckles> ఓకే. టెక్నిక్స్ అలా ఏం కాదు.
హ్మ్.
బట్ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా తినాలి అందరూ జనరల్‌గా చెప్పేది. బట్ దాంతో పాటు దేన్ని అబ్సెస్ అవ్వద్దు.
హ్మ్.
మన డైలీ లైఫ్‌లో పార్ట్ అవ్వకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది.
హ్మ్.